ఫ్రెండ్స్, మేము ఫంక్షన్కి వెళ్తున్నాం. 5:45. మా ఆయన కూడా ఫంక్షన్కి వద్దాం అనుకున్నాడు, కాకపోతే ఇక కొంచెం పని ఉండే, ఇక వీలైతే లేదు, అందుకే వస్తలేడు. చెప్పులేసుకో హనీ.
చెప్పులేసుకున్నాడు నడురా.
ఇక కోతి. ఎవరింటికి పోతున్నావురా? పెద్దమ్మల ఇంటికి పోతాను, సరేనా? అమ్మమ్మ ఇంటికి పోదామా? పోదామా? నీకెవరి ఇష్టం మరి? అమ్మమ్మనా తాతనా, ఎవరిష్టం? పిన్నా? అబ్బో పిన్నాదా? ఫ్రెండ్స్, ఇక మా పెద్ద అక్కల ఇంటికి వచ్చినాం ఫ్రెండ్స్. మేము కాసేపు సరదాగా ఉంటాం. ఇప్పుడు కొంచెం ఎండల ఫంక్షన్ పోతాం ఫ్రెండ్స్ మేము. ఇక మా పెద్ద అక్క, ఇక మా పెద్ద అయితే పనికి వేయండు. ఇక మా పెద్ద అక్కోళ్ళ పెద్ద మన్మడు. ఫ్రెండ్స్, ఇక మాకు రుద్ర మస్తు చుట్టాలు ఉన్నారు. ఇక మా మామయ్య, మా అత్తమ్మల పేరెంట్స్ వీళ్ళు, వాళ్ళ అత్త మామలు, మా మేనమామల అత్త మామలు వీళ్ళిద్దరు. మొన్న కూడా ఫంక్షన్కి వచ్చినాం ఫ్రెండ్స్, కాకపోతే వీడియో తీయలేకపోయినా అప్పుడు సెల్ మంచలేక. ఫ్రెండ్స్, మా చిన్నమ్మనైతే ఛాయ్ తీసుకొచ్చింది, కానీ నేనైతే ఛాయ్ తాగలేదు. మా చిన్నమ్మనైతే నా కోసం మళ్ళీ తీసుకొస్తాంది. అమ్మమ్మను బాగా చిన్నప్పుడు ఆట పట్టించేది, నన్ను గుర్తే పడతలేదు. గుర్తు పెట్టినావా నేను ఎవరి బిడ్డను?
ఏమో
సమ్మ బిడ్డను.
అంతేనా? సమావిజ నాకు తెలియదా?
అనే సమ్మ బిడ్డని. మీ ఎవరితో రాలే, ఇంటికాడనే ఉన్నది.
మంచిగున్నావా?
నా కొడుకు వాళ్ళ అమ్మమ్మల ఇంటికి పోతాడు ఫ్రెండ్స్. నా కొడుకు వాళ్ళ అమ్మమ్మల ఇంటికి పోతాడట. ఆడ వాళ్ళ అమ్మమ్మ ఇంటికి పోతా, నాకు కూడా మా అమ్మమ్మ ఇంటికి పోబుద్ది అవుతాను. అందుకే నేను కూడా ఫంక్షన్ అయిపోయింది ఫ్రెండ్స్, ఇక నేను కూడా మా అమ్మమ్మ ఇంటికి పోతాను ఫ్రెండ్స్. నాకు కూడా మా అమ్మమ్మ ఇంటికి పోబుద్ది అవుతుంది. ఫ్రెండ్స్, ఇక మా తమ్ముడు వచ్చిండు, బండి మీద తీసుకుపోతాడు మమ్మల్ని ఇప్పుడు మా అమ్మమ్మ ఇంటికి.
ఫ్రెండ్స్, ఇది మా ఊరు చెరువు. అందరూ చూడండి ఎంత కుక్కలు ఎంత బాగా ఆడుకుంటున్నాయో. అది మా పోచమ్మ చెట్టు, అది చాలా ఫేమస్. అది 100 ఇయర్స్ నుండి ఉంటుంది అది.
ఏమన్నా కొండ ఎక్కిస్తే మాకే ఫ్రెండ్స్. ఇప్పుడే ఇంటికి వచ్చాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చేసాం ఫ్రెండ్స్, చిన్నతూళ్ళకు. శృతి,
హాయ్.
మేము ఆ 90 ఇయర్స్ ఫ్రెండ్స్ ఎప్పుడు.
మళ్ళీ ఇది రాని రోజు.
పిల్లగాడు అమ్మాయి.
హాయ్ కోడలి పిల్ల.
హాయ్.
ఇగో చెవులు కుట్టించినప్పుడు పోయినాం మా కోడలు ఫంక్షన్ కు. ఇగో చూడు, స్కూల్ పోతావా? మా వాళ్ళ ఇంటికాడ మా మామయ్య అయితే చెట్లు పెట్టిండు ఫ్రెండ్స్. మంచిగా సాఫ్ చేస్తాను, గడ్డి లేకుండా చెట్లు పెరగాలని. అంతేనా? ఎంత మీకు కౌలు?
కౌలు 200.
200?
200.
200అట. అవి అమ్మనైతే షేకి దెబ్బ తాకింది కానీ ఇక 200 వస్తాయి కదా, చల్లగా వేసుకోవచ్చు చెట్ల కింద అని వచ్చింది కాదా?
వచ్చింది మా అమ్మ. అమ్మగారు వచ్చింది, వచ్చిందే కదా.
మంచిగా చేయాలి పని.
మామయ్య ఇంట్లోకి వస్తాయి.
నేను కూడా 10 లక్షలు.
సూపరా. ఇక ఎక్కడికో పోద్దా ఏరియా అక్కడనే ఉంటాను. ఇదంతా చేసిన దేవేంద్ర వచ్చాక ఇట్లా చేసి కొంచెం పారాలి, మంచిగా ఉంది ఆ పార, చిన్న పార చేసి.
ఫ్రెండ్స్, ఇక మా బాబాయ్
ఏ ఆగే ఆని ఫ్రెండ్సులే
ఫ్రెండ్స్, మా బాబాయ్ వచ్చిండు, ఇక మామిడికాయలు తీసుకొచ్చిండు.
ఆగే నీ
నేను మా ఇంటికి పోతానా ఫ్రెండ్స్, నేను మామిడికాయలు పట్టుకొని మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చండి.
అత్తానా
ఇది మా 22 సార్లు విజ్ఞానం తీసుకుపోయింది కానీ.
ఇక మామిడికాయ చూడండి ఫ్రెండ్స్. బాయ్.
దా మరి.
ఇక మా బాబాయ్ మామిడికాయలు ఇచ్చి వేయండి, ఇప్పుడు మేము పోతాను. బాయ్.